నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో పార్కింగ్ పేరుతో అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు Gosha Mahal MLA Raja Singh. కారుకు నూట యాభై రూపాయలు, బైక్కు అరవై రూపాయలు వసూలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఎగ్జిబిషన్ వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. సిటీకి బయట వంద ఎకరాల్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాలని సూచించారు. నలభై ఐదు రోజులు జరిగే ఎగ్జిబిషన్ ను సిటీ మధ్య నుంచి వేరొక చోటికి మార్చాలన్నారు Raja Singh.
లో ఒక్క వ్యక్తికి యాభై రూపాయలు ఎంట్రీ ఫీజు, కానీ బయట ఒక చిన్న బైక్ పెట్టాలంటే సిక్స్టీ రూపీస్, అదేవిధంగా ఒక కార్ పెట్టాలంటే నూట యాభై రూపాయలు. నేను పోలీస్ అధికారులతో తెలుసుకున్నా ఇప్పుడే, అసలు ఏంది ఇది, ఒక గవర్నమెంట్ కాలేజ్ లో ఇట్లాంటి పార్కింగ్ చేస్తున్నారు, అసలు ఏం సంగతి అని అడుగున్నా. ఎందుకంటే చాలా వరకు జనాలు ఇంత డబ్బులు వసూలు చేస్తున్నారు, ఇంత రౌడిజం చేస్తున్నారు అని చాలా వరకు జనాలు వీడియోలు పెట్టినారు. అదే నేను కోట్ చేసుకుంటా, అసలు అవసరమా గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ ప్లేస్ లో ఫ్రీ పార్కింగ్ చేయండి? జనాలు మన తెలంగాణ జనాలే కదా, బయట జనాలు అయితే లేదు కదా. కానీ ఎగ్జిబిషన్ కి ఫ్యామిలీ సహా వచ్చే వాళ్ళకి ఒక కార్ పార్కింగ్ పెట్టాలంటే నూట యాభై రూపాయలు ఇవ్వాలి, ఒక బైక్ పెట్టాలంటే సిక్స్టీ రూపీస్ పెట్టాలి.